మీరు చూస్తున్నటువంటి ఈ కారు అమ్మబడును. ఇది ZXi model, 2012 model అండి. Swift Dzire top end model car friends. ఇది అలాయ్ వీల్స్తో పాటుగా పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అన్నీ ఉన్నాయి. మీకు ఆటో కంట్రోల్ అయితే ఉంటుంది దీంట్లో. ఏసీ కూడా ఆటో కంట్రోల్ ఉంటుంది. అంత బాగుంది. చాలా తక్కువ ధరలో అయితే ఉంది. ఇది నాన్ యాక్సిడెంట్ బండి. తక్కువ కిలోమీటర్స్ కూడా తిరిగింది ఫ్రెండ్స్. ఇది 51,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. ఇప్పటిదాకా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా వీడియోని కూడా షేర్ చేయండి. వీడియోని లైక్ కొట్టండి. లైక్ బటన్ క్లిక్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. దాంతోపాటుగా వీడియో అందరికీ చేరుతుంది కాబట్టి ఎవరికైనా షేర్ చేయండి. మీరు కొనకపోయినా కూడా మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ షేర్ చేస్తే కారు వాళ్ళైనా కొనుక్కుంటారు ఫ్రెండ్స్. దాంతోపాటుగా మీకు చెప్పొచ్చేది ఏంటంటే ఇదైతే నీట్గా మెయింటైన్ చేశారు. కార్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. మెకానిక్తో కూడా మీకు చేయించే ఇస్తాము మేము పూర్తిగా. మీకు కావాలి అంటే డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఉంటుంది, ఫోన్ నెంబర్ కూడా. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మాకు కూడా కస్టమర్స్ పెరుగుతారు. పూర్తిగా మీరు కొనకపోయినా కూడా వేరే వాళ్ళు ఎవరైనా కొనుక్కోవడానికి కూడా వీలుగా ఉంటుంది. కాబట్టి వెంటనే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ కారు చూస్తున్నారు కదా, మ్యూజిక్ సిస్టమ్ అయితే సిస్టమ్ మొత్తం కూడా కంపెనీ సిస్టమ్ అయితే ఉంది. ఏసీ వచ్చేసి మీకు ఆటోమేటిక్ కంట్రోల్ అయితే ఉంటుంది. ఏసీ హీటర్ అంతా కూడా. 51,545 కిలోమీటర్స్ అయితే తిరిగింది ఇప్పటిదాకా. మీరు కొనేలోపు ఇది 52,000 అయితే అవుతుంది. ఎందుకంటే ట్రయల్ రన్ అయితే ఫ్రీగా ఇస్తారు కాబట్టి వీళ్ళు డైరెక్ట్ ఓనర్ త్రూనే ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు డైరెక్ట్గా వచ్చేసి కార్ని అయితే చూసుకొని కొనుక్కోవచ్చు. దాంతోపాటుగా మీరు ఈ కారు డీటెయిల్స్తో పాటుగా RC, location, phone number, owner number కూడా కావాలి అంటే www.resalecars.co.in అని గూగుల్లో సెర్చ్ చేసినా పర్వాలేదు. లేకపోతే మీకు ఈజీగా ఉండాలంటే కామెంట్స్లోకి వెళ్ళిన తర్వాత కామెంట్స్లో ఫస్ట్ కామెంట్ ఏదైతే ఉంటుందో అది వెబ్సైట్ ఫర్ లొకేషన్ అని ఉంటుంది. ఆ వెబ్సైట్ www.resalecars.co.in అని కనిపిస్తూ ఉంటుంది. అది క్లిక్ ఇవ్వండి. డైరెక్ట్గా క్లిక్ ఇస్తే మీకు ఆ వెబ్సైట్లోకి వెళ్తారు. దాంట్లో మీకు పూర్తి డీటెయిల్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసుకొని కామెంట్ బాక్స్లోకి వెళ్ళి కామెంట్స్లో అయితే పూర్తి డీటెయిల్స్ చూసి మీరు కొనే వాళ్ళైతే మాత్రం వెంటనే కాల్ చేయండి. ఎందుకంటే కార్ అమ్ముడుపోయిన వెంటనే ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఫోన్ నెంబర్తో పాటుగా లొకేషన్ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఒకవేళ కొనాలి అనుకుంటే డైరెక్ట్గా వచ్చి కొనుక్కోండి.
క్యాష్ కూడా మీరు డైరెక్ట్గా పే చేసుకోవచ్చు. ఫోన్పే కానీ ఏదైనా వాళ్ళతో డీల్ అయిన తర్వాత చేసుకోవచ్చు. కమిషన్ వచ్చేసి 2500 ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఈ కార్ అయితే నీట్గా ఉంది. కార్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. మెకానిక్ని కూడా తీసుకొచ్చి చూపించుకోవచ్చు. వెంటనే మన కామెంట్ బాక్స్లో ఉన్న వెబ్సైట్ని అయితే చూడండి. వెబ్సైట్లో మీకు అన్ని డీటెయిల్స్ కూడా ఉంటాయి. వీడియోని కూడా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా ఇవ్వండి.